శరద్ పవార్ యొక్క తత్వం ఏంటో సునేత్ర గారికి అర్థమైంది, అజిత్ పవార్ గారి భార్య. అంటే ఈ రెండు పార్టీలు కలవబోతున్నాయి, కలిసి ముందుకు వెళ్ళబోతున్నాయి, ఫిబ్రవరి పన్నెండవ తారీఖున ముహూర్తం కూడా పెట్టుకున్నారు అనుకున్నారు. కానీ శరద్ పవార్కి ఆ విషయం తెలియదు. అసలు ఆవిడ ఉప ముఖ్యమంత్రి అవుతారని కానీ, ఆవిడకి ఉప ముఖ్యమంత్రి ఆఫర్ ఇచ్చారని కానీ, ప్రమాణ స్వీకారం జరగబోతుందని కానీ మాకేమీ తెలియదని శరద్ పవార్ అంటున్నాడు ఈసారి. అయితే ఇక్కడ ఎందుకు సునేత్ర గారు వాళ్ళకి చెప్పలేదు అంటే, వాళ్ళకి చెప్పకపోవడం అంటూ ఏముండదు. ఖచ్చితంగా శరద్ పవార్ కనుక ఇప్పుడు ఎన్సీపీతో కలిస్తే, అంటే అజిత్ పవార్ గారు ఎన్సీపీతో కలిస్తే ఆయనే అధికారం చేపట్టబోతున్నారు, ఆయనే అధ్యక్షత బాధ్యతలు, అలాగే ఆయన కుమార్తె అయినటువంటి సుప్రియ సూలే గారే పూర్తిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆ విధంగా పార్టీ మొత్తం వాళ్ళ కనుసన్నల్లోకి వెళ్ళిపోద్ది. తద్వారా శరద్ పవార్కి అంటే ఇటువైపు బీజేపీకి ఈ రెండు సిద్ధాంతాలు సపరేట్గా ఉంటాయి కాబట్టి ఈ సిద్ధాంతాల ప్రకారం మళ్ళీ ఈ ఎన్సీపీ మొత్తాన్ని తీసుకుని వెళ్ళి కాంగ్రెస్లో కలిపేసే ఉద్దేశం కూడా లేకపోలేదన్న విషయం ఇప్పుడు సునేత్ర గారు గ్రహించారు. సునేత్ర గారు గ్రహించారు. మరి బీజేపీ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటాయి కదా పక్కాగా. సో ఈ లెక్క ప్రకారమే సునేత్ర గారు అయితే శరద్ పవార్కి ఏ విషయం కూడా పెద్దగా చెప్పకుండా, అంటే ఇన్ని రోజులు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. రెండు వేల ఇరవై మూడులో ఎందుకు విడిపోయారు అంటే కొడుకునే పైకి రానివ్వనటువంటి వ్యక్తి, కొడుకు అంటే అజిత్ పవార్ గారు, ఆయన్నే పైకి రానివ్వకపోతే మరి ఇంకా కోడళ్ళు ఎలా బయటికి రానిస్తారు? పైగా మహిళ, ఆవిడకి ఏదో తూతూ మంత్రంగా నాలుగు ముక్కలు చెప్పేసి నువ్వు ఇంట్లో కూర్చోమ్మా అన్న అంటారు. సో మొత్తం కూతురి చేతిలో పెట్టాలని ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో అందువల్లే పెద్దగా ఇప్పుడు శరద్ పవార్ వైపు అయితే ఇప్పుడు సునేత్ర గారు వెళ్ళలేదు. అలాగే బీజేపీ కూడా కొన్ని సలహాలు చెప్తుంది కదా, రేపు బీజేపీ కూడా తీవ్ర నష్టం రాకూడదు. శరద్ పవార్ వచ్చాడంటే మొత్తం ఎన్సీపీని తీసుకుని వెళ్ళి కాంగ్రెస్లో కలిపేస్తాడు, ఆయనకి బీజేపీకి పడదు. పైగా దేవేంద్ర ఫడ్నవీస్కి ఇటు శరద్ పవార్ సిద్ధాంతాలకి అస్సలు నచ్చవు, అస్సలు పొగసవు కూడా. సో ఈ లెక్క ప్రకారం కూడా ఆయన తత్వం ప్రకారమే ఇప్పుడు ఎన్సీపీ ఈ విధంగా ప్లాన్ చేసింది. సునేత్ర గారు ఏమొచ్చేసి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా కూడా శరద్ పవార్ రారు. ఎందుకు అంటే ఆయన తత్వం ఏంటో అర్థమైంది. ఆయన తత్వం ఇదే అన్నప్పుడు ఆయనతో కలిసి మళ్ళీ నష్టం తెచ్చుకోవడం కంటే కలవకుండా ఇలా ఉండడమే మంచిది. దానివల్ల మళ్ళీ చీలికలు రావు, మళ్ళీ విభేదాలు రావు. ఒకవేళ రెండు ఎన్సీపీలు కలిస్తే ఖచ్చితంగా విభేదాలు వస్తాయి. ఎందుకు అంటే శరద్ పవార్ కేవలం వయసు అయిపోయిన తర్వాత ఆయన పార్టీని వదిలేస్తే వేరే లెక్క, కానీ అలా కాదు కదా. ఇప్పుడు ఆయన కూతురు వచ్చారు, ఆయన కూతురు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ విభేదాలు వస్తాయి. సో దీని అంతకంటే కూడా కలవకుండా కలిసి ఉండడం మంచిది.